పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ లోతటి శివశంకర్ విలేకరులకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పీఓలు, ఏపీఓల విషయంలో ఫారం పన్నెండు తేదీ విషయాల గురించి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అడ్వకేట్ లక్ష్మీనారాయణ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్కు పూర్వ వైభవం వస్తుందనుకున్నటువంటి పరిస్థితిని వాళ్ళ అన్నతో కుమ్మక్కై రాష్ట్రంలో బలమైన వర్గాలు ఉన్న అభ్యర్థులకు సీటు కేటాయించకుండా నీరు కార్చే పరిస్థితి కనిపిస్తుందన్నారు.
డ్యూటీలో సమయంలో ఉన్న సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ విషయమై ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ అధికారి జారీ చేయబడిన సూచనలపై విధి విధానాలను తెలియజేశారు. ఏ స్థాయి ఉద్యోగి అయినా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును ఉపయోగించుకునేలా ప్రణాళికలు రూపొందించారని, ప్రతి ఒక్కరూ పోస్టల్ బ్యాలెట్కి దరఖాస్తు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ లోతోటి శంకర్ తెలియజేశారు. ఈ సమావేశంలో డిఆర్ఓ వినాయకం, ట్రైనీ కలెక్టర్ కల్పశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ఓటు వేయటానికి వారికి అవకాశం ఉండదో అటువంటి వారు అందరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ పరిధిలోకి వస్తారు. అంటే ఉదాహరణకి మనకి పోలింగ్ పర్సనల్ అంటే presiding officers, assistant presiding officers, other polling officers, ఆ రోజున ఉన్న వీడియోగ్రాఫర్స్, డ్రైవర్స్, మైక్రో అబ్జర్వర్స్, అలాగే జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో కానీ ఆర్ఓ ఆఫీసులో కానీ ఇలా చాలామంది అధికారులు ఆ రోజు పూర్తిగా ఎన్నికల విధుల్లో నిమగ్నమై ఉండి ఓటు వేయటానికి పోలింగ్ స్టేషన్ వరకు వెళ్ళి ఓటు వేయటానికి అవకాశం ఉండక ఉండని వారు చాలామంది ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా అవకాశం అనేది కల్పిస్తున్నాం. వీరితో పాటు ఎవరినైనా సరే N C C or N S S retired police ఆఫీసర్స్ని ఎవరినైనా బందోబస్తు తీసుకున్నా, అలాగే బందోబస్తు ఈ ఈ ఎలక్షన్ కోసం తీసుకుంటున్న ఆల్ పోలీస్ పర్సన్స్, తర్వాత బిఎల్ ఎలక్షన్ డ్యూటీ కోసం తీసుకున్న వీళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వటం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి నిన్న సిఇఓ ఆఫీస్ నుంచి చాలా డీటెయిల్డ్గా గైడ్లైన్స్ అన్నది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మన జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పనిచేస్తున్న సిబ్బంది వాళ్ళు ఎన్నికల్లో నిమ ఉండి ఓటు వేయకపోతే వాటికి క్లియర్గా డైరెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఏ విధంగా పోస్టల్ బ్యాలెట్ వేయాలి, ఫామ్ ట్వెల్వ్ ప్రొసీజర్ కానీ, అలాగే వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఇవన్నీ ఏర్పాటు చేయటం, దానికి సంబంధించిన డేట్స్ కూడా జిల్లా వరకు ఫిక్స్ చేయటం జరిగింది. ఇక్కడ సమస్య అంతా మన జిల్లాలో పనిచేస్తున్న అధికారులకు వేరే జిల్లాలో ఓటు హక్కు ఉంటే అది వినియోగించుకోవటం ఎలా అన్నదానికోసం నిన్న చాలా డీటెయిల్డ్ గైడ్లైన్స్ అన్నది ఇవ్వటం జరిగింది. సో ముందు మన జిల్లాలో పనిచేసిన వాళ్ళ కోసం చెప్తాను, తర్వాత వేరే జిల్లాలో ఓటు హక్కు ఉన్న వాళ్ళ కోసం ఏ విధంగా చేయాలని నేను చెప్తాను. ఒకటి, మన జిల్లాలో పనిచేస్తున్న సిబ్బంది వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ డ్యూటీ ఉంటే వారికి వారు ఖచ్చితంగా ఫామ్ ట్వెల్వ్ ఫామ్ ట్వెల్వ్ అన్నది అక్కడ సంబంధించిన ఆర్ఓ ఆఫీస్లో ఒక పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన హెల్ప్ డెస్క్ అన్నది ఇవ్వటం జరిగింది. అక్కడ వాళ్ళు సబ్మిట్ చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆర్ఓ ఆఫీస్లో పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన హెల్ప్ డెస్క్ ఉంది. ఈ హెల్ప్ డెస్క్ దగ్గర ప్రతి మన జిల్లాలో పనిచేస్తున్న సిబ్బందికి ఎన్నికల డ్యూటీ కానీ ఉంటే ఆ డ్యూటీ ఆర్డర్తో పాటు వాళ్ళు ఈ ఫామ్ ట్వెల్వ్ అన్నది అక్కడ ఆర్ఓ ఆఫీస్లో హెల్ప్ డెస్క్లో ఇవ్వవలసి ఉంటుంది. అది ఆల్రెడీ పీఓస్కి, ఏపీఓస్కి, ఓపీఓస్కి, అలాగే ఈరోజు మైక్రో అబ్జర్వర్స్ ట్రైనింగ్ ఉంది వారికి, అలాగే పోలీస్ పర్సనల్కి, ఇంపార్టెంట్ వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగింది. వీటితో పాటు అయితే దీన్ని ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే మెడికల్ అండ్ హెల్త్, ఆ రోజు అన్ని హాస్పిటల్స్లోనూ స్టాఫ్ ఉండాలి. అలాగే ఆర్టీసీ, మన సెక్టర్ సెక్టర్స్కి బస్సులు అవి వేస్తాం కాబట్టి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది డ్రైవర్లు ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉంటారు. సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్, ఇంకా ఫైర్, ఫారెస్ట్, ఎవరైతే ఆ రోజు ఖచ్చితంగా విధుల్లోనే వాళ్ళ డిపార్ట్మెంట్ డ్యూటీలో ఉండవలసి ఉంటుందో, సో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ నోడల్ ఆఫీసర్ ద్వారా ఫామ్ ట్వెల్వ్ నేను ఇందాక చెప్పిన వాళ్ళు ఎక్కడైతే ఓటర్ అయ్యి ఉంటారో, ఏ నియోజకవర్గంలో అయితే.